ఆ బాలుడికి పదమూడేళ్లు, ఎనిమిదో తరగతి బాలికకు పద్నాలుగేళ్లు. అదే క్లాస్. తెలిసి తెలియని వయసులో పరారైన మైనర్లు. అసలేమైంది? హలో ఫ్రెండ్స్, నేటి కథ చాలా సీరియస్గా ఆలోచింపజేసే కథ. వయసుకు రాని వయసులో ఆకర్షణను ప్రేమగా భావించిన ఇద్దరు మైనర్లు ఇంటి నుంచి పారిపోయి హైదరాబాద్ వరకు వెళ్ళిన సంఘటన ఇది. ఇదంతా ఎలా జరిగింది? ఎలా కనిపెట్టారు? చివరికి ఎలా తల్లిదండ్రుల దగ్గరకు తీసుకొచ్చారు? ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇద్దరు ఒకే స్కూల్, రెండు సంవత్సరాల పరిచయం. విజయవాడ కృష్ణలంక ప్రాంతానికి చెందిన ఇద్దరు పిల్లలు. బాబు పదమూడేళ్లు, ఎనిమిదవ తరగతి, బాలిక పద్నాలుగేళ్లు, తొమ్మిదవ తరగతి. రెండేళ్లుగా ఒకే పాఠశాలలో చదువుతున్నారు. పిల్లల వయసులో వచ్చే చిన్న చిన్న ఆకర్షణలను ఇద్దరు ప్రేమాని భావించారు. బుధవారము బాలుడు పుట్టినరోజు. కథ ఇక్కడ మొదలైంది. అతని పుట్టినరోజు కావడంతో బడికి వెళ్ళలేదు. బాలిక స్కూల్కి వెళ్తున్నాను అని చెప్పి ఆ బాలుడి ఇంటికి వెళ్ళింది. ఆ టైంలో ఇంట్లో ఎవరూ లేరు. ఇద్దరూ కలిసి కేక్ కట్ చేశారు. తర్వాత బాలుడు స్కూల్కి వెళ్ళి చాక్లెట్లు పంచి మళ్ళీ ఇంటికి వచ్చాడు. బాలిక కూడా తన ఇంటికి వెళ్ళింది. భోజనం చేసిన తర్వాత స్కూల్కి వెళ్తున్నానని చెప్పి బాలిక తిరిగి బాలుడింటికి వచ్చింది. ఇద్దరూ కలిసి పారిపోవాలని నిర్ణయం తీసుకున్నారు. బాలుడు ఇంట్లో ఉన్న తన తండ్రి ఫోను, పదివేల రూపాయల నగదు తీసుకొని ఇద్దరు కలిసి హైదరాబాద్ బస్ ఎక్కారు. స్కూల్ టైం అయ్యాక కూడా బాలిక రాకపోయింది. భయపడ్డ తల్లిదండ్రులు స్కూల్కి వెళ్లారు. కానీ బాలిక స్కూల్కే రాలేదు అని తెలిసింది. స్నేహితులను అడిగినా క్లూ లేదు. అప్పుడు కృష్ణలంక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అదే సమయంలో బాలుడి తల్లిదండ్రులు కూడా వారి కుమారుడు కనిపించడం లేదని ఫిర్యాదు చేశారు. ఆ ప్రాంతం మొత్తం సీసీ కెమెరాలను పరిశీలించగా స్కూల్ యూనిఫామ్ వేసుకుని ఇద్దరు కలిసి వెళ్తున్న వీడియో కనిపించింది. అప్పుడు అసలు విషయం అర్థమైంది. బాలుడి వద్ద ఉన్న ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండడంతో పోలీసులు నిఘా పెట్టారు. ఫోన్ అయిన వెంటనే లొకేషన్ క్యాచ్ అయింది. వాళ్ళు హైదరాబాద్కి చేరినట్టు నిర్ధారణ అయింది. వెంటనే టీం అక్కడికి బయలుదేరింది. రాత్రి పది గంటల సమయంలో వనస్థలిపురంలో దిగిన ఆ ఇద్దరు ఆటో పట్టుకొని తుక్కుగూడకి వెళ్లారు. ఇల్లు అద్దెకు కావాలని సమీప ప్రాంతాల్లో తిరుగుతూ వాకప్ చేస్తూ ఉండగా ఒక ఆటో డ్రైవర్ అనుమానం పెంచుకున్నాడు. వాళ్ళని ఇంటికి తీసుకెళ్లి వివరాలు అడిగాడు. ఉన్నట్టుండి విషయాలు బయటపడ్డాయి. ఆ ఆటో డ్రైవర్ వెంటనే పిల్లల తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు. ఇంతలో పోలీస్ టీం కూడా అక్కడికి చేరుకుంది. ఇద్దరు మైనర్లను అదుపులోకి తీసుకుని విజయవాడకు పంపించింది. తల్లిదండ్రులకు అప్పగించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ కథ కేవలం ఒక సంఘటన మాత్రమే కాదు. పిల్లలు చిన్న వయసులో తీసుకునే డిసిషన్స్ ఎంతమందిని టెన్షన్లో పడేస్తాయో ఈ కేసు స్పష్టంగా చూపిస్తుంది. పిల్లలతో సమయానికి మాట్లాడడం, వాట్సాప్, మొబైల్ వినియోగం చూసుకోవడం, వాళ్ళ ఎమోషన్ను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి రియల్ స్టోరీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.